నువ్వు వస్తే కరువు తప్ప మిగతా వేరేది లేదయ్యా. నువ్వు కరువుకి కాటకాల వల్ల అందరూ జనాలు ఎండిపోతున్నారయ్యా ఇక్కడ. నువ్వు మేనిఫెస్టో తెచ్చినా, నువ్వు పొత్తులతో వచ్చినా, ఇవి సింహం సింగిల్ గానే వస్తుంది. Why not one seventy five నిధంతా ముందుకు వెళ్తున్నామయ్యా. నీకు నీ నీ నియోజకవర్గం కుప్పంలోనే కృష్ణా జిల్లాలో మొన్నటికి మొన్న కృష్ణా జిల్లా తెప్పించినాడయ్యా మా మొన్నగాడు. అక్కడ భరతన్న కానీ ఇక్కడ కుప్పంలో కానీ కృష్ణా జిల్లా తెచ్చినాడయ్యా. Why not one seventy five అంతే, ఒక్క మాట చెప్తా, why not one seventy five.
Chandrababu చెప్పు తీసుకు
అయ్యా మాది రాయదుర్గం నియోజకవర్గం, అనంతపురం డిస్టిక్ రాయదుర్గం.
ఈసారి ఎలా ఉండబోతుంది మీ దగ్గర?
రాయదుర్గంలో అండి ఇప్పుడు కాళీ శ్రీనివాసులు అంటున్నాడు అండి, రాయదుర్గంకి నేను అభివృద్ధి చేయడానికే మా Chandrababu పంపించిన అంటున్నాడు. అయ్యా కాలువ ఒక్క మరలు చెప్తున్నాం అయ్యా, నీకు బీసీ ఓటర్లు ఎక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నారు అంటున్నారు కదా, ఈసారి చీల్చి చెండాడి నేను యాభై వేల మెజార్టీతో మా మెట్టి గెలుస్తున్నాడు. ఒక్క మరలో చెప్తున్నామండి, యాభై వేల పై ఒక మెజార్టీతో గెలుస్తున్నాము. రాయదుర్గం కోటలో వైసీపీ జెండా రెండు వేల పద్నాలుగులో ఎట్లా గెలిచినాము, రెండు వేల ఇరవై నాలుగులో కూడా అదే జరుగుతుంది.
M L A Kethireddy good morning, good morning. మొత్తం అన్నీ చేసినాడు, మాకన్నీ బాగున్నాయన. మాకు బీసీలు కానీ ఎస్సీలు కానీ ఎవరికైనా కానీ బాగా చేసినాడు, మొత్తం అన్నీ బాగున్నాయన.
మళ్ళీ గెలుస్తాడా?
Hundred percent hundred percent. నేను చెప్తాను, జగన్ దగ్గరికి వచ్చినాను నేను. జగను ఇంకా ఎవరికైనా ఈగపోయినా కానీ సీట్లు మాకి కేతిరెడ్డికి మాకు జగనే కావాలి.
జగనే కావాలి మీకు. మళ్ళీ జగన్ గారే గెలుస్తారు.
జగనే గెలు జగన్ గెలుస్తాడు.
జగన్ గారు జెండా ఎగరేస్తారు.
జగన్ గెలిస్తే ఇది వరకు వచ్చినాం అనంతపురం వరకు దో అది కాక పక్క నియోజకవర్గంలో నూటికి నూరు పర్సెంట్లో కేతిరెడ్డి గెలుస్తాడు.
Thank you.
Kethireddy.